ఈ కార్యక్రమానికి చేసిన పాత్రికేయ మిత్రులకు, 25 కళాశాలల సభ్యులకు, కన్వీనర్లకు, అలాగే నెల్లూరులో ఏ సినిమాకి ఏ సహాయం కావాలన్నా ఉండి మమ్మల్ని నడిపించే మా దైవం కళాబంధు మాన్యులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మీ ద్వారా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొదలు పెట్టు ఆల్రెడీ నేను 12 సినిమాలు చేశాను. మొన్ననే కంట్ల గారితో అసుర సమరం అనే సినిమా చేశాను, అది రిలీజ్ చేశాను. ఇప్పుడు ఈ 13వ చిత్రంగా గూడూరు కిషోర్ కథానాయకుడిగా, అలాగే ప్రియ కథానాయిక ఇందులో నటిస్తున్నారు. ప్రధానంగా ఒక అన్నా చెల్లెళ్ళ కథ. వీళ్ళు ఎటువంటి కుటుంబాన్ని నడపడానికి ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు, దాన్ని వాళ్ళు ఎలా పరిష్కరించుకున్నారు అనేది. ఈ సినిమాకి కిషోర్ని కథానాయకుడిగా అనుకున్నప్పుడు నేను ప్రొడ్యూసర్ వచ్చారు మా కృష్ణ గారు, వారిని కావాలి, ఆయన కిందే నిర్మాతతో చిత్రం, ఆయన ఈ సినిమా మరిన్ని సినిమా తీయాలని నేను. అలాగే నెల్లూరులో నేను ఇంట్రడ్యూస్ చేసిన ఆర్టిస్టులు చాలా మంది టాలెంటెడ్ ఉన్నారు. మన ప్రియ గారు, కిషోర్, శ్రీహరి, నజీర్, సో మెనీ లైక్ వీళ్ళల్లో అలాగే మా తమ్ముడు శ్రీరామ్ తను రావాలి ప్రెస్ మీట్ కి రాలేదు, హైదరాబాద్ లో ఉన్నాడు, తను విషెస్ తెలియజేస్తాడు. సో వీళ్ళల్లో చాలా టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో కిషోర్ ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా సినిమాలో ఎప్పుడు రెగ్యులర్ కనిపించే ప్రియ గారు ఇందులో కూడా కథానాయక నటించడం ఉండడం కూడా నేను సంతోషంగా భావిస్తున్నాను. వీళ్ళు కాకుండా నా సినిమా రెగ్యులర్ నటించే శ్రీహరి, కిషోర్, అలాగే ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి పవన్ is very talented. ఈ సినిమా ద్వారా ఆయన నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అలాగే మిగిలిన మన నేను గారు, గారు, చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిస్తాను. Thank you.
Support చేసే అమరావతి కృష్ణారెడ్డి సార్ కొన్ని సంవత్సరాలు ముందుగా మమ్మల్ని ఎంతగానో చిన్న సినిమా నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి sir thank you so much sir. ఇక కిషోర్ గారి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ వేస్తున్నారు. మైండ్ గేమ్ లో ఆల్రెడీ ఆయన చేసుకున్నారు. ఒక 3 ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర ఆయన ఫస్ట్ టైం చూశాను. వచ్చి షార్ట్ ఫిల్మ్స్ లో చేశాను, మూవీలో అవకాశం ఇవ్వండి మేడం అని అడిగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా షార్ట్ ఫిల్మ్స్ అన్నింటిలోనూ చేశాను. నేను యాక్ట్ చేసిన ఫిల్మ్స్ అన్నింటిలోనూ అవకాశం ఇచ్చాను. అది ఆయన ప్రూవ్ చేస్తున్నారు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్. అలానే శ్రీరామ్తో కూడా నేను కంటిన్యూగా ఫిలిమ్స్ చేస్తున్నాను. ఓటీటీలో మన మైండ్ గేమ్ రిలీజ్ లో ఉంది. మీరందరూ చూసారని అనుకుంటున్నాను. మంచి పేరు వచ్చింది. థియేటర్ లో కూడా కొన్ని ఒక 10 రోజుల వరకు ఒక చిన్న ఫిలిం ట్రైన్ లో ఆడింది అంటే అది మామూలు విషయం కాదు. ఆ గ్రేట్ అంతా డైరెక్టర్ గా కిషోర్ శ్రీకృష్ణ గారిది. అలాగే మిడిల్ క్లాస్ ఫాదర్ కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
ప్రొడ్యూసర్ గారికి అలానే యాక్ట్ చేసిన వాళ్ళకి all the best. Thank you so much.
Director Kishore గారు. నేను యాక్చువల్ మాది విజయవాడ, ప్రజెంట్ కావాలని. నాకు కిషోర్ గారి పరిచయం వల్ల సార్ని పరిచయం చేశాను. ఇది ఫస్ట్ టైం. ఇది మీడియా ముందు మాట్లాడడం కూడా ఇది ఫస్ట్ టైం. ఏమన్నా తక్కువ మాట్లాడుంటే సారీ అండి, క్షమించండి. ఈ మూవీలో క్యారెక్టర్ చేస్తున్నారండి. ఈ క్యారెక్టర్ న్యాయం చేకూరుస్తానని అనుకుంటున్నాను. అట్ ఎ టైం కో ప్రొడ్యూసర్ గా కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ మూవీ ద్వారా నేను ఇంట్రొడ్యూస్ అవుతాను. ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ గారికి, నా తోటి నటీనటులందరికీ ధన్యవాదాలు.
మీడియా మిత్రులకి, మీకు వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. నేను మీకు పరిచయం గురు కిషోర్. ఎన్నో మూవీస్ కి ఇంటర్వ్యూస్ కానీ ఇలా ప్రెస్ మీట్స్ కానీ వచ్చినప్పుడు మనం కలిసాను. నేను నిజంగా మిథున గారు చెప్పినట్లు నేను షార్ట్ ఫిల్మ్స్ నుంచి ఎదుగుతా వచ్చాను. చిన్న షార్ట్ ఫిల్మ్స్ నుంచి డెమో ఫిల్మ్స్, కమర్షియల్ యాడ్స్, ఇలా ఎన్నో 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 7 ఇయర్స్ నుంచి జర్నీ చేసి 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 నా ఇంట్రడక్షన్ కూడా, నన్ను హీరోగా ఇంట్రడక్షన్ కూడా అది మా ఆప్తుడు, మా మేలు కోరేవారు, ఎప్పుడు వెన్నుతట్టి భుజం భుజం మీద చేయి ముందుకు లాక్కుని వెళ్ళేవారు మా కిషోర్ శ్రీకృష్ణ గారి కదా. నేను ఇంట్రడక్షన్ అవ్వడం హీరోగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన దగ్గర ఎన్నో మూవీస్ చేశాను నేను. ప్రతి మూవీలో కూడా నా యాక్టింగ్ కి ఆయన మెచ్చి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆయన చేతుల మీదుగా నేను హీరోగా ఇంట్రడక్షన్ అవ్వడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇందులో ముఖ్యంగా ఇంత పెద్ద ప్రెస్ మీట్ ని అరేంజ్ చేసినందుకు మా అమరావతి కృష్ణారెడ్డి సార్కి నా hearty congratulation, thank you sir. Plus నా ఆయనకి పాదాభివందనాలు. ఈ మూవీకి ప్రొడ్యూసర్ గారైన కృష్ణ గారికి అండ్ మా ఆప్తుడు పవన్ గారికి, నా కొలీగ్స్, నా కో యాక్టర్స్ అయిన శ్రీహరి గారు, నజీర్ గారు, మా సిస్టర్ నెల్లూరు మోస్ట్ పాపులర్ హీరోయిన్ అయిన మిథునా గారు. సో అందరికీ కంగ్రాచులేషన్, హార్టీ కంగ్రాచులేషన్. నా కో యాక్టర్స్ అయినా ఇంకా చాలా మంది ఉన్నారు. లేడీస్ సిరి గారు, శిరీష గారు ఉన్నారు. తర్వాత మా రవి, మా టీం సార్ వాళ్ళ టీం అంతా, మా సుబాని గారు ఉన్నారు. ఇలాగా మా కో యాక్టర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. చాలా అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మంచి ప్రాజెక్ట్ మనం చేస్తున్నాం. ఈ movie comedy, thriller, family entertainer, చాలా బాగుంటుందండి స్టోరీ. ఒక స్టోరీ విన్నప్పుడు చాలా ఎప్పుడెప్పుడు ఈ మూవీ స్టార్ట్ చేస్తారన్న హ్యాపీ వేసింది. నిజంగా అది తొందరలో స్టార్ట్ అవబోతుందని కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకోటి, నన్ను ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేసిన మా హీరో శ్రీరామ్ గారు కూడా చాలా కృతజ్ఞతలు అండి. ఆయన ప్రస్తుతం రాలేకపోయినారు, హైదరాబాద్ లో వేరే మూవీలో ఉన్నారు ఆయన. Thank you so much అండి మీడియా వాళ్ళకి. Thank you so much.
మీరు లాస్ట్ వెయిట్ చేస్తున్నావా? బాబు, నువ్వు లాస్ట్.
అర్థం ఉంది సార్. చూడండి సార్. అన్న అన్న.
కాదు మేడం, లాంగ్ షాట్.
Okay sir.
సన్మానిస్తా ఉంది.